వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుట యందు అబ్బా, ఎంత సంతోషిస్తాడట. ఈ మాటలు నాకేనండి, దేవుని స్తోత్రం కలుగును గాక. నాకే, మీ కాదా? ఈ మాటలు మీ పనికిరావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కరెంటుతో తిరిగే ఫ్యాన్, ఈ ఫ్యాన్ నా ఒక్కరికైనా, మీకు కాదా? హల్లెలూయా. అక్కడ కుళ్ళోడుని, మంచోడుని, చెడ్డోడుని, గజ్జోడుని, ఎవడున్నా ఎంత రోగిస్తున్నా ఫ్యాన్ చేసుకుంటే ఖచ్చితంగా గాలి వస్తుంది రాదా? వస్తుంది రాదమ్మా. ప్రతి చెడ్డవాడికి మంచి గాలి, చెడ్డవాడికి ఇస్తుంది గాలి, మంచివాడికి చెడ్డ ఇస్తుంది గాలి, చచ్చేవాడికి ఇస్తుంది, బతికించేవాడికి ఇస్తుంది గాలి. నువ్వు తీసుకుంటే ఆరోగ్యకరంగా ఉంటే తీసుకోగలవు. నువ్వు ఆరోగ్యకరంగా ఉంటే తీసుకోగలవు, అనారోగ్యకరంగా నువ్వు ఎలా తీసుకోగలవు? హల్లెలూయా. దేవుని శక్తి కలిగి ఉంటే, దేవుని చిత్తం నెరవేర్చాలనుకుంటే మాత్రము ప్రతి దాన్ని స్వీకరించగలవు. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది దైవాత్మ దురాత్మ తెలుసుకుని జ్ఞానానుసరణ నడవడానికి ఇష్టపడగలను.